ఫ్రెండ్స్, పప్పుచారుని ఇలా ఈజీగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూరల్లో రారాజు పప్పు కదా, నాకైతే చాలా ఇష్టం ఈ పప్పుచారు కానీ సాంబార్ కానీ అంటే. దానికోసం నేను శుభ్రంగా కందిపప్పుని అయితే ఏరేసి ఇలా కడుక్కున్నాను అనమాట. మెత్తగా ఉడికించేసుకున్నాను పప్పుని. ఇలా మెత్తగా అయిన తర్వాత చక్కగా పప్పు గుత్తి కానీ గరిటెతో కానీ ఎనుపుకుంటే బాగుంటుంది. కుక్కర్ రైస్తే కూడా పప్పుచారుకైతే ఓకే ఫ్రెండ్స్. దాంట్లో ఇలా చింతపండు పులుసు నేనైతే పిసుక్కున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కోసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఇలా చీలికలుగా చేసుకుని, అలానే క్యారెట్ వేసుకున్నాను, ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాను, బెండకాయ ముక్కలు మా వారికి చాలా ఇష్టం, అవి కూడా వేసేసాను. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా కొంచెం మరిగించుకోండి. ఇలా తిప్పేసుకొని ఇలా మరిగించుకున్న తర్వాత బాగా ఉడికిపోతుంది కదా, ఇలా బాగా మరగాలన్నమాట. మరిగితేనే, ఎంత మరిగితే పప్పు చారు ఫ్రెండ్స్ అంత టేస్ట్గా ఉంటుంది, అంత దగ్గరకు వస్తుంది. చిన్న టిప్ చెప్తాను. నేనైతే జీలకర్ర, ధనియాలు, అలానే కొన్ని వెల్లిపాయలు, మెంతులు వేసుకొని రోట్లో ఇట్లా దంచుకొని ఈ పౌడర్ని వేసుకుంటాను. చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత నార్మల్గా మనం వేసుకునేటట్టు పోపు వేసేసుకొని సాంబార్లో యాడ్ చేసుకుంటే పప్పుచారులో కథం అయిపోయింది. దాంట్లో కొత్తిమీర లాస్ట్లో గార్నిష్ చేసుకుంటే ఫ్రెండ్స్ అద్దిరి అద్దిరి అద్దిరిపోతుంది కదా. వీటి కాంబినేషన్లో అప్పడాలు కానీ వడియాలు కానీ ఇలాంటివి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్లీజ్ నా స్టైల్ ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా?